మూవీస్ అయితే చేస్తారు.
కంట్రోల్ ఉండాలనుకుంటున్నా. కంట్రోల్ ఉండాలంటే సినిమాలు కొంచెం దూరంగా ఉంటేనే మేలు అనుకుంటున్నా.
ఆ, చేస్తే బాగుంటది.
అయితే చేస్తాడన్న. ఇప్పుడు.
మూవీస్ నుంచి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. పక్క మూవీస్ అయితే చేస్తారు. నెక్స్ట్ రాజకీయాల్లో ఉంటే ప్రజలకైతే బాగుంటది. ఏంటంటే తను ఒక తన ఒపీనియన్స్ ఎట్లా ఉన్నా మూవీస్ నుంచి యాజ్ ఎ యంగ్ నుంచి వచ్చింది కాబట్టి, డౌన్ స్టేజ్ నుంచి వచ్చింది కాబట్టి, సో తనకి తెలుసు యాజ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా నడుస్తుంది అనేది, ఆంధ్ర సైడ్ ఎలా ఉంది, ఆ, ప్ర- ఎలా నడుస్తుంది అనేది తెలుసు కాబట్టి తను రాజకీయాల్లో ఉంటే బాగుంటది. దాంతో పాటు మూవీస్ కూడా చేయాలి.
అంటే ఇప్పుడు మూడు సినిమాలు ఆయన చేతిలో ఉన్నప్పటికీ ఏ ఒక్క సినిమా గురించి కూడా కరెక్ట్ అయిన ఒక అప్డేట్ ఇవ్వట్లేదు. ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, హరిహర వీరమల్లు, ఓజీ. మరి కంప్లీట్ గా కూడా ఇంకా రాజకీయాల పరంగా ముందుకు వెళ్తున్నారు. చాలా మంది ఒపీనియన్ అదే, అసలు సినిమాలు చేయడేమో ఇంకా అని అనుకుంటున్నారు.
చేస్తారు అనేది అన్- నా నా ఒపీనియన్ అయితే చేస్తారు మూవీ. ఎందుకంటే యాజ్ తను ఒక పర్సన్ గా తనకి కూడా ఇన్కమ్ కావాలి కదా. సో తను మూవీస్ చేయకుండా మనకేం చేయలే చేయనికి లేదు కదా. సో చేస్తారు అని.
అంటే మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పండి మేడం, ఆయన సినిమాలు చేస్తేనే బాగుంటుందా లేకపోతే కంప్లీట్ రాజకీయాలు చేస్తేనే బాగుంటుందా, రెండు కంప్లీట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
రాజకీయాల్లో ఉంటే బాగుంటది. ఎందుకంటే చెప్పాను కదా, ఆల్రెడీ డౌన్ స్టేజ్ నుంచి వచ్చిన కాబట్టి కష్టాలు సుఖ ఎట్లా ఉంటాయో తెలుసు కాబట్టి తను రాజకీయాల్లో ఉంటే బాగుంటది అనుకుంటున్నా.
అంటే ఈ రాజకీయాలు సినిమాలు రెండు కూడా పక్కన పెడితే వ్యక్తిగతంగా ఆయన పర్సనల్ గా మీరు ఏం చెప్తారు ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే?
తను ఒక హీరో అంతే.
అందరికీ కూడా
అందరికి హీరో అంటే హీరోనే ఇంకా.
ఓకే. సో ఇప్పుడు pawankalyan గారు కంప్లీట్ మనకు రాజకీయాల పరంగా ముందుకెళ్తున్నారు కదా, సో ఆయన అసలు సినిమాలు చేస్తాడనుకోవచ్చా ఇక మీదట?
ఉమ్. ఆ, చేస్తే బాగుంటది. పాలిటిక్స్ లో ఉండాలి, జనాలకు మంచి చేయాలి. ఇంకా గ్యాప్ దొరికినప్పుడు సినిమాలు కూడా చేసి ఎంటర్టైన్ చేయాలి. సినిమాలకు దూరం అవ్వద్దు. పవర్ స్టార్ pawankalyan అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా అభిమానం ఉంది, ఇష్టమైన హీరో. ఆ దూరం అయిపోతే సినిమాలకు మాకు బాగుండదు ఇక.
అంటే చాలా మంది ప్రజలు ఏమంటున్నారు అంటే ఇప్పుడు కంప్లీట్ రాజకీయాల పరంగానే వెళ్తున్నారు, మూడు సినిమాలు చేతిలో ఉన్నప్పటికీ ఏ ఒక్క సినిమాకి అప్డేట్ కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. సో అందుకోసమని ఇంకా ఆయన సినిమాలు మానేస్తాడేమని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మీరు అట్లనే అనుకుంటున్నారా?
లేదు, సినిమాలు తీస్తాడని అనుకుంటున్నాము. సినిమాలు అంటే సినిమాల నుంచే వచ్చాడు కదా, ఇప్పుడిప్పుడే పాలిటిక్స్ లోకి వస్తున్నాడు కదా, సినిమాలకు దూరం అవ్వద్దని మేము కోరుతున్నాము.
అంటే ఆయన ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా చాలా మంది ప్రజలు ఓజీ ఓజీ అని అరుస్తున్నారు. సో ఇప్పుడు ఆయన రాజకీయాల్లో ఉన్నాడు, అక్కడికి వెళ్ళి కూడా ఓజీ అని అరవడం కరెక్ట్ అని ఆయన అసలు నేను చెయ్యను రా బాబు అనే విధంగా ఒక మాట అన్నాడు అని అంటున్నారు. సో మరి మానేస్తాడా ఇక మీద సినిమాలు చేస్తాడా?
చేస్తాడు చేస్తాడు. ఆయన ఇంకా సినిమా వల్లే పాపులర్ అయిపోయింది కాబట్టి సినిమాలు చేయాలి.
అంటే ఆయన కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా ఆయన చూస్తే మీరు వ్యక్తిగతంగా కూడా ఆయన గురించి ఏం చెప్తారు మీరు ఒక మాటలో చెప్పాలంటే?
పవర్ స్టార్ అంటే పవర్ స్టార్, తగ్గేదేలే.
మేడం, ఆయన సినిమాలు చేసిన డబ్బులు ఉంటాయి కదా, ఈరోజు యాభై లక్షల రూపాయలు ఒక గ్రామానికి దత్తత ఇచ్చారు సొంత జోబులో డబ్బులు. ఎలా అనిపిస్తుంది మేడం అలాంటి రాజకీయ నాయకుడిని కానీ ఒక హీరోని?
బాగుంటది. ఇంకా జనాలకు అలాగే మంచి చేయాలి అంతే.
ఉమ్. మరి అటువంటి నాయకుడు ఈ రోజు రాజకీయాల్లో చాలా బిజీ అయిపోయారు.
ఆయన ఇప్పుడు
యా, సొంత జోబులో డబ్బులు పెట్టమనేది ఇప్పటివరకు ఎవరైనా చూసారా సినిమా ఇండస్ట్రీలో కానీ రాజకీయాల్లో కానీ?
చూడలేదు. ఈయన క్యారెక్టర్ ముందు నుంచి మేము చూస్తా ఉన్నాము. ప్రజలకు హెల్ప్ చేయడం గానీ అది బా- బాగా చేస్తాడనే విన్నాము మేము. ఇంకా జనాలను మంచి, ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు కదా, తొందరలో సీఎం కూడా అవ్వాలి
ఇప్పుడు ఆయన ఎలా చేస్తున్నాడు పరిపాలన? డిప్యూటీ సీఎం గా ప్రజలకు మంచి చేస్తున్నాడు అనుకున్నారా?
అనుకుంటున్నాం. ఉమ్, ఆ, ఆ.
ఖచ్చితంగా బాగా చేస్తున్నారా? pawankalyan గారి దగ్గర నుంచి మీరు నేర్చుకున్నది ఏంటి?
ఆ, ఆయన ఆయన అడుగు జాడల్లో నడిస్తే నేర్చుకోవాలని ఉంది మాకు కూడా.
చెప్పలేము, కానీ సినిమాలు అయితే చేస్తాడన్న. ఇప్పుడు ఓజీ, హరిహర వీరమల్లు ఇవన్నీ కంప్లీట్ చేసి మళ్ళా ముందుగానే సినిమాలే చేస్తాడు.
అంటే ఇప్పుడు వేరే హీరో, ఇప్పుడు ఫర్ ఫర్ సపోజ్ పక్కన బాలకృష్ణ గారు ఉన్నారు, ఇంకా కొంతమంది హీరోయిన్లు కానీ ఎవరన్నా అసెంబ్లీలో అట్లా ఉండే వాళ్ళందరూ కూడా సినిమాలు కొంచెం టైం ఇస్తున్నారు. మరి ఈయనకి ఎందుకు చిక్కట్లేదు అంటావు ఆ టైం?
ఆయన ఈయన అంటే ఇప్పుడు జనాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకొని ఆ దాన్ని పరిష్కారం చేసేకి దగ్గరికి పోతున్నాడు. అందుకని ఈయనకి టైం ఉండడం లేదు.
ఇక వీకెండ్ లో అన్నా ఆయన శని ఆదివారాల్లో అన్నా చేస్తే బాగుండు అనుకున్నారు షూటింగ్లు అయ్యి.
ఆయనకి ఒక వారము ఆ టైం ఉందంట. ఇదేంది ఆ, హరిహర వీరమల్లు ఆ వారమే ఆరు ఆ
మరి ఆ షూటింగ్ పూర్తి చేస్తే అయిపోద్ది అంటున్నారు. మరి అది కూడా చేస్తే ఫ్యాన్స్ హ్యాపీ అవుతారు కదా ఈ సంవత్సరానికి.
ఆ హ్యాపీగా ఉంటారు. సినిమా రావాల్సి ఉండే కానీ అది లేట్ అయిపోయింది. ఆ, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఆ, అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్స్ వాళ్ళంతా చాలా సఫర్ అయిపోయారు ఆ సినిమా పైన.
సో మరి అవన్నీ తొందరగా కంప్లీట్ చేసి ఫ్యాన్స్ ఇస్తారంటావా?
కంపల్సరీ ఆయన ప్లేస్ లోనైతే అకిరానందన్ వస్తాడు, ఆయన ఇస్తాడు. ఇంకా
ఒకవేళ ఇప్పుడు ఫ్యాన్స్ కసి ఎలా ఉందంటే ఆయన ఒకవేళ ఫ్యూచర్ లో సీఎం అయినా కూడా అయినా సినిమాలు చేయాలని కోరుకుంటారు ఫ్యాన్స్ అంతా కూడా. మరి అసలు అది- అది మేక్ చేయగలుగుతాడు ఆయన, టైం ఇవ్వగలుగుతాడు సినిమాలకి?
సీఏ సీఎం అయితే చేయడన్న, జనాల కోసం ఇప్పుడే ఇప్పుడే తిరుగుతున్నాడు.
ఇంకా అవసరం లేదు, ఫ్యాన్స్ కి అవసరం లేదంట సినిమాలు ఇప్పుడు ఆయన సీఎం అయితే.
ఆహా ఆహా ఆంధ్ర వాళ్ళు పీక్స్ లో పెట్టేసినారు ఆయన్ని.
ఆ. ఆ.
ఆ, ఇంకా రాజకీయ నాయకుడిగానే చూస్తారు. సినిమాల్లోకి వచ్చినా ఆయన అవసరం లేదు. ఎందుకంటే రీసెంట్ గా ఇది ఆయనకు పొట్టుందని చాలా ట్రోల్స్ వచ్చినాయి. ఆయన కానీ ఇంకా దానిపైన హోప్స్ వదిలేస్తాడు.
ఆ.
మంచి చేయాలనుకున్నాడు, వాళ్ళన్న చిరంజీవితో కాలేదు ఆ మూమెంట్ లో. ఇప్పుడు ఈయన వచ్చాడు, వాళ్ళన్న పేరు నిలబెట్టాలని ఉంటాడు అన్న.
ఇప్పుడు వాళ్ళ కొడుకుని సినిమాలలో వారసునిగా ప్రవేశపెట్టచ్చు అనుకుంటారా? ఆయన రాజకీయాలు కంప్లీట్ గా రాజకీయాలు తీసుకొని ఇప్పుడు అఖిరానంద మొత్తం సినిమాల వైపు టార్గెట్ చేయొచ్చు అనుకుంటున్నాను.
ఆ పెడతాడన్న, కంపల్సరీ పెడతాడు. ఆ ఆ టార్గెట్ పెడతారన్న. ఓజీలో నాకు తెలిసి ఎంట్రీ ఇస్తాడేమో అనుకుంటున్నా. ఆ ఆ కటౌట్ కి ఆయన రెండు చిన్న చిన్న వీడియోస్ కొద్దిగా లీక్ అవుతున్నాయి. బట్ అది నిజమో కాదో తెలియదు మనకైతే.
పది మంది ముందు అడుగు వేస్తారు కదా, కాబట్టి ఆయన కొంచెము కంట్రోల్ ఉండాలనుకుంటున్నా.
ఉమ్. ఉమ్.
కంట్రోల్ ఉండాలంటే సినిమాలు కొంచెం దూరంగా ఉంటేనే మేలు అనుకుంటున్నా.
అంటే మీ పర్సనల్ ఒపీనియన్ గా చెప్పండి, ఆయన సినిమాలు చేస్తే బాగుంటుందా, రాజకీయాలు చేస్తేనే బాగుంటుందా, లేకపోతే రెండూ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నా.
ఓకే.
ఎందుకంటే ఏం రాజకీయాల్లో లేనప్పుడే ఎంతో రైతులకు ఒకరు అది వన్ రూపాయి అయినా కావచ్చు, వన్ ల్యాక్ అయినా కావచ్చు ఇచ్చాడు కదా.
ఉమ్, ఉమ్,
ఏమో చే చేయగలుగుతాడు, చేస్తాడు అనుకుంటున్నాం.
ఉమ్. అంటే ఫ్యూచర్ లో కాబోయే సీఎం అనుకోవచ్చా మరి రాజకీయాల పరంగానే?
అనుకోవచ్చు, తప్పేముంది. ఇప్పుడు మెయిన్ క్యాండిడేట్ లేనప్పుడు ఈయన మెయిన్ క్యాండిడేట్ అవుతాడు కదా.
Okay, thank you bro. Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గా ఉన్నారు. కంప్లీట్ గా రాజకీయాల పరంగానే దృష్టి సారిస్తున్నారు. చాలా మంది డౌట్ ఏంటంటే అసలు సినిమాలు చేస్తాడా చేయడా? ఇప్పటికున్న మూడు సినిమాలకు కూడా ఏ ఒక్క సినిమా గురించి సరైన అప్డేట్ ఇవ్వట్లే. సో మీరేమనుకుంటున్నారు?
అంటే ఆయన చిన్న పదవిలో లేదు కదా, so obviously it will take time.
Um,
So వాళ్ళ కాల్ షీట్స్ మ్యాచ్ అవ్వాలి.
ఉమ్,
సో వాళ్ళ కన్వీనియంట్ గా ఉన్నప్పుడే వాళ్ళు వెళ్ళగలరు.
ఉమ్,
So because he's in a bigger position, so definitely అంటే అప్డేట్స్ లేట్ అవ్వచ్చు, ఎందుకంటే యాజ్ అంటే వాళ్ళు ఉన్న పదవి మూలంగా.
um, ఉమ్, ఉమ్.
సో డెఫినెట్ గా సినిమాస్ అయితే చేస్తారు.
అంటే ఆయన ఎక్కడ ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా ఓజీ ఓజీ అని అరుస్తున్నారు. సో అది ఆయనకు చిరాకు లేసి అరే బాబు అసలు నేను సినిమాలే చేయండి రా బాబు అనే విధంగా ఒక మాట చెప్పినట్టు చాలా మంది అంటున్నారు. సో మరి నిజంగా ఆ విధంగా మానేస్తారు అనుకోవచ్చా?
ఆ, లేదన్నా, నేనైతే అది బిలీవ్ చేయను. ఎందుకంటే we need him, like so there is a so much of super stars.
um, Um.
So అలాగే ఈయన కూడా. సో డెఫినెట్ గా మాకు
అంటే సినిమా రంగ పరంగా కావాలనుకుంటున్నారా, రాజకీయ పరంగా కావాలనుకుంటున్నారా?
సి మనకు పాజిటివ్ ఇంపాక్ట్ ఎటు నుంచి అయినా ఒకటి. ఇప్పుడు సినిమాల వరకు అయితే పాజిటివ్ ఇంపాక్ట్ ఆల్రెడీ ఉంది.
ఉమ్, ఉమ్,
So as the same like వాళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తే అలానే మనం ట్రీట్, అంటే మన తీసుకునే విధానం ఉంటుంది.
ఉమ్. ఓకే, సో ఇప్పుడు ఈ ప్రభుత్వం గెలిచి సుమారు ఒక నైన్ మంత్స్ వరకు అవుతుంది.
So obviously
ఈ రాజకీయాల పరంగా చూస్తున్నారు, అంతకుముందు సినిమాల పరంగా చూసారు. సో ఆయన వ్యక్తిగతంగా మీరు ఏం చెప్తారు ఆయన గురించి ఒక మాటలో చెప్పాలంటే?
yeah, like good personality, personality wise గా మంచి మనిషి.
ఉమ్.
సో అంటే వరి ఉంది, సో లైక్ ఏమైనా చేయడం
సో ఫ్యూచర్ లో సీఎం అవుతాడు అనుకోవచ్చా?
అది సీఎం అంటే చిన్న మాట కాదు కదా. సో డెఫినెట్ గా వాళ్ళు యాజ్ they carry అంటే
అంటే అయ్యే క్వాలిటీస్ అయితే ఉన్నాయంటారా?
అంటే ఇప్పుడే కదా అయ్యింది. సో దీంట్లో మంచిగా పర్ఫామ్ చేయని, so that will will be pray for good.
చూడాలంటారు. Okay అండి, thank you.